వారిని నిర్వహించడానికి కారణమయ్యి మంచి ఆదర్శ భావాల్ని పుణికిపుచ్చుకున్నటువంటి ఎన్విరాన్మెంటల్ 316A international chairman Ravi గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ ఇంజనీర్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే గాంధీ మందిరంలో, గాంధీ స్మృతివనంలో మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి సమక్షంలో ఈరోజు ఇంజనీర్స్ డే సందర్భంగా ఇంజనీర్స్ అందరినీ సన్మానించుకోవడం, అలాగే లయన్స్ క్లబ్ 3 లయన్స్ క్లబ్లు కూడా, Lions Club Srikakulam Central, Lions Club Harshavalli, 3 క్లబ్బులు కూడా కలిసి క్రమంలో పాల్గొనడం నిజంగా చాలా ఆనందించే విషయం. అలాగే మున్ముందు కూడా అనేక కార్యక్రమాలు చేసుకొని, అలాగే ఎన్విరాన్మెంట్కి సంబంధించి నాకు 316Aలో చైర్మన్గా నియమించినటువంటి గవర్నర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే అనేక కార్యక్రమాలు పర్యావరణానికి సంబంధించి కార్యక్రమాలు కూడా చేయాలని నిశ్చయించుకున్నాం. అనేక అనేక విధాలుగా జిల్లాలో నిన్ననే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారిని కూడా, అతను కూడా జిల్లాలో అనేక చోట్ల మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించవలసిందిగా కోరారు. అలాగే మన మున్సిపాలిటీలో ప్లాస్టిక్ రహిత సమాజాన్ని మనం ఏర్పాటు చేయాలని నిర్ణయించుకొని క్లాత్ బ్యాగ్స్ పంపిణీ కార్యక్రమం కూడా మా లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ తరపున, అలాగే మిగతా క్లబ్బులతో కూడా మమేకమై ఈ ఎన్విరాన్మెంట్ కార్యక్రమాన్ని నేను చేసి పెడతానని ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.